Channel. Latest update: SSC నుంచి భారీ నోటిఫికేషన్ విడుదల. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి భారీ జాబ్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వంలోని వివిధ మంత్రిత్వ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయుచున్నారు. అర్హత, ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఖాళీలు 7500. అర్హత ఏదైనా డిగ్రీ పాస్ అయి ఉండాలి. వయసు 18 నుండి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. రిజర్వేషన్ విభాగాలకు సడలింపు ఉంది. ఫీజు ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు, మహిళా అభ్యర్థులకు ఫీజు లేదు. మిగతా వారు 100 రూపాయలు చెల్లించాలి. చివరి తేదీ మే 3. పరీక్ష టైర్ 1 పరీక్ష జూలైలో నిర్వహిస్తారు. టైర్ 2 పరీక్షలకు తేదీలను తర్వాత ఖరారు చేస్తారు. మీరు ఇంకా ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాల్సి ఉంటే కింద వెబ్సైట్ని ఇస్తున్నాను. ఈ వెబ్సైట్ను చూసి మీరు దాంట్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ ఫాలో అవుతారని ఆశిస్తున్నాను friends. Thank you for watching my channel Mahesh Kasa. Please subscribe my channel, like and share my channel Mahesh Kasa. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ఎప్పటికప్పుడు మా లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాం friends. Please subscribe my channel Mahesh Kasa. Thank you.